రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. అన్నీ అవసరాల ఆధారంగా మాత్రమే ముందుకు సాగుతుంటాయి. ఎంత పెద్ద నాయకుడైనా సరే కాలానికి తల వంచాల్సిందే. ఇందులో ఎవరికీ మినహాయింపులుండవు. కొన్నిసార్లు రాజకీయ నాయకులు చేసే విన్యాసాలు వారిని అందలంపై కూర్చోబెడితే, కొన్నిసార్లు వారిని అధ పాతాళానికి నెట్టేస్తాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే రాజకీయం అంటేనే రాజకీయం. ఇక్కడ అవసరాలు, సందర్భాలు తిమ్మిని బమ్మి చేస్తాయి. అప్పటి వరకు సూపర్ హీరోగా చలామణి అయిన వ్యక్తిని నేలమట్టం చేసేస్తాయి. రాజకీయాల్లో కనిపించకుండా చేస్తాయి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయాల్లో ఎన్నో అద్భుతాలు మనం చూసాం. చాలా మందికి చాలా అవకాశాలొచ్చాయి. రాష్ట్రం సిద్ధించాక అలా ఇలా అనుకున్న నేతలు కాలగర్భంలో కలిసిపోయారు. ఐదేళ్ల అధికారం కోసం రాజకీయ పార్టీలు చేసే విన్యాసాలు, వ్యవహారాలు కొన్నిసార్లు సూపర్ హిట్ అయితే కొన్నిసార్లు అట్టర్ ఫ్లాప్ అవుతుంటాయి. కానీ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, రాజకీయాలు చేస్తూనే ఉంటారు. తెలంగాణ రాజకీయాలు మరో మలుపు తీసుకుంటాయా? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సవాలుగా పునర్వైభవం కోసం బీఆర్ఎస్ ప్రయత్నిస్తుండగా తెలంగాణలో తిరుగులేని శక్తిగా నిలవాలని బీజేపీ చూస్తోంది. మూడు పార్టీలు ఇప్పుడు కొత్త గేమ్ ప్లాన్లతో రంగంలోకి దిగాయి. ఈ నాటకీయ వేళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం తెలంగాణ కోణంలో సమీకరణలు ఎలా టర్న్ అవుతాయి? మొత్తం గేమ్ ఎటు నుంచి ఎటువైపుకు మళ్లుతుంది? రాబోయే గ్రేటర్ ఎన్నికలు, స్థానిక సంస్థల పోరు, బీసీ రిజర్వేషన్ల అంశం అన్నీ తెలంగాణ రాజకీయాలను ఏ విధంగా టర్న్ చేస్తాయన్న దానిపై ఎంతో ఉత్కంఠ నెలకొంది. తెలంగాణలో ఎవరి రాజకీయ భవిష్యత్ ఎలా ఉండబోతోందన్నది మూడు పార్టీలకు అత్యంత కీలకంగా మారుతోంది. తెలంగాణ బీజేపీ చీఫ్గా ఎన్ రామచంద్రరావు నియామకం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా నిలిచింది. రామచంద్రరావు బీజేపీ అగ్రనాయకుడిగా, పార్టీ సీనియర్ నేతగా క్రియాశీలకంగా ఉన్నారు. మొదటి నుంచి పార్టీ సిద్ధాంతాలకు, విధానాలకు కట్టుబడి ఉన్న నేత, పార్టీ లైన్లో పనిచేసుకుంటూ వెళ్తున్న వ్యక్తి. ఎలాంటి సందర్భమైనా పార్టీ దృక్పథంతోనే వ్యవహరిస్తూ వస్తున్నారు. మీడియా విస్తృతం కాని రోజుల్లో కూడా చర్చా వేదికల్లో పార్టీ తరపున గళం విప్పారు. ప్రత్యర్థుల సమస్యలకు చతురతతో సమాధానాలు చెప్పారు. ఎంతో మంది విమర్శలు చేసినప్పటికీ పార్టీలో తనకంటూ ఒక పేజీ లిఖించుకున్నారు. పార్టీని నమ్ముకుంటూ పార్టీలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. వాస్తవానికి రామచంద్రరావు ఎమ్మెల్సీగా గెలవడం ఒక సంచలనం. హైదరాబాద్ పరిధిలో బీజేపీ బలంగా ఉంది. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్ మూడు జిల్లాల్లోని పట్టభద్రుల ఓట్ల ద్వారా ఎన్నిక కావాల్సింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎన్నికల్లో విజయం సాధించి గ్రేటర్ రాజకీయాల్లో సత్తా చాటారు. బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఆయనకు తెలంగాణ రాజకీయాల్లో గుర్తింపు తెచ్చిపెట్టాయి. మరీ ముఖ్యంగా జాతీయ స్థాయిలో పనిచేయడం ద్వారా పెద్ద పెద్ద నాయకులతో కలవడం తన పట్ల పాజిటివ్ వైబ్స్ స్ప్రెడ్ కావడానికి కారకుడయ్యాడు.
గత ఎన్నికల సమయంలో బీజేపీ చీఫ్గా ఉన్న బండి సంజయ్ను పార్టీ తప్పించింది. ఆయనను తప్పించడం వెనక ఏముందో ఎవరికూ తెలియదు. అయితే అనుకోకుండా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని బీజేపీ చీఫ్గా తీసుకొచ్చారు. కానీ ఫలితాలు మరోలా వచ్చాయి. బీజేపీ కేవలం ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచుకున్నా అధికారానికి దూరమైంది. కేవలం సుమారుగా ఐదు లక్షల ఓట్ల తేడాతో తెలంగాణలో హస్తం పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. అర్బన్లో కారు దూసుకెళ్తే రూరల్ను హ్యాండ్ షేక్ చేసింది. తెలంగాణ ఏర్పడిన పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలనా పగ్గాలు చేపట్టింది. మొత్తంగా ఇక్కడ చెప్పొచ్చేదేంటంటే బీజేపీ ఒక చోట వదిలిపెడుతుంది, మరో చోట పట్టుకుంటుంది, పోయిన చోటే వెతుక్కునే ప్రయత్నం చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నామని బీజేపీ కలవరపడలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తున్నట్టుగా బీఆర్ఎస్ బీజేపీ సంబంధాల ఊసు ఎక్కడా కూడా ప్రజల్లోకి వెళ్లకుండా చూసుకునే ప్రయత్నం చేసింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది స్థానాలు గెలవడం, బీఆర్ఎస్ పార్టీ ఓట్లు భారీగా సాధించినా ఒక్క సీటు గెలవకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నలభై శాతం ఓట్లొచ్చినా కాంగ్రెస్ ఎనిమిది స్థానాలే గెలిస్తే ముప్పై ఐదు శాతం ఓట్లొచ్చిన కమలం పార్టీ ఎనిమిది ఎంపీలను గెలిచింది. బీఆర్ఎస్ పదహారు శాతానికి పైగా ఓట్లను రాబట్టినా ఫలితాలు రాబట్టలేకపోయింది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇంకా ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుస్తుందని అందరూ ఊహించారు. అనుకున్న విధంగా భారీగా సీట్లను గెలిస్తే కేంద్రంలో అధికారాన్ని దక్కించుకునేందుకు తెలంగాణ ఒక గేట్ వేగా ఉపయోగపడుతుందని అందరూ భావించారు. కానీ ఆ పార్టీ ఎనిమిది స్థానాల వద్దే ఆగిపోయింది. తెలంగాణలో మరో ఆరు నెలల్లో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరగాల్సింది. ఆ ఎన్నికల్లో ఎవరి పర్ఫార్మెన్స్ ఏంటి, ఎవరి స్థాయి ఏంటి, ఇలాంటి ఎన్నో అంశాలు బహిర్గతం కానున్నాయి. అంతేకాదు, హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో అక్కడ ఎన్నిక జరగనుంది. ఈ పరిణామాలన్నీ కూడా వచ్చే రోజుల్లో రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో చెప్పకనే చెబుతున్నాయి. మొత్తంగా ఇక్కడ చెప్పాల్సిందేంటంటే తెలంగాణ సమాజం వచ్చే రోజుల్లో ఇచ్చే తీర్పు కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలో కొనసాగేలా ఉంటుందా, లేదంటే బీజేపీకి అధికారం దక్కేలా చేస్తుందా, లేదంటే పోగొట్టుకున్న చోటే గులాబీ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందా అన్నది పెద్ద పజిల్. ఈ చిక్కుముడిని విప్పిన వారికి అధికారం దక్కుతుంది. రేవంత్ రెడ్డి ఆషామాషీ నాయకులు కారు. ఆయన కాంగ్రెస్ పార్టీని ఎవరూ ఊహించని విధంగా అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. తనకంటూ ఒక స్ట్రాటజీని తయారు చేసుకున్నారు, బలగాన్ని సిద్ధం చేసుకున్నారు, ఢిల్లీ పెద్దలను మెప్పించారు, కాంగ్రెస్ పార్టీ ప్రతికూలతను అనుకూలతగా మార్చారు. ఇప్పుడు ఆయనకు ఒకటే సమస్య, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడమే. గత ఎన్నికల్లో విజయం కోసం కాంగ్రెస్ పార్టీ ఎన్ని పథకాలు ఇచ్చినప్పటికీ, ఎంతగా సుపరిపాలనతో ప్రజలను మెప్పించినా ఇంకా ఇంకా పథకాలు ఇవ్వాల్సిన పరిస్థితి రేవంత్ రెడ్డి సర్కార్ది. ఏం చేసినా ఇంకా ఏదో ఇవ్వాల్సిన స్థితి. రేవంత్ రెడ్డి ప్రజలను మెప్పించడం అన్నది జైగాంటిక్ టాస్క్. ఆయన ఆ టాస్క్ ఏ విధంగా సమర్థవంతంగా ఎదుర్కొంటారన్నది తెలంగాణ సమాజం మొత్తం చూడాలనుకుంటోంది. రేవంత్ రెడ్డి రాజకీయం ఎలా ఉండబోతోందన్నది కాలమే నిర్ణయిస్తుంది.
ఇలాంటి తరుణంలో ఏ తేడా వచ్చినా అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు పార్టీలు కాచుక్కూర్చున్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టాలని కాంగ్రెస్ భావిస్తోంది. బీజేపీ వెర్షన్ కూడా అదే. కానీ తెలంగాణ ప్రజలు kcr పదేళ్ల పాలనను నేటికీ గుర్తు చేసుకుంటున్నారు. అందుకు కారణం పథకాలు, తెలంగాణ అభివృద్ధి, దేశంలో తెలంగాణను మిగతా రాష్ట్రాలతో పోల్చి చూసినప్పుడు కలిగే వైబ్స్. వచ్చే రోజుల్లో రాజకీయం ఎలా టర్న్ అవుతుందోనని బీఆర్ఎస్ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఇబ్బందికరంగా మారితే వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి రావాలని కోరుకుంటోంది. ఎన్నికలు ముగిసి ఏడాదిన్నర పూర్తయింది. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల తర్వాత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు మూడేళ్లే ఉంటాయి. జనాభా లెక్కలు, కులగణన త్వరలో ఆరంభం కానున్నాయి. ఆ తర్వాత నియోజకవర్గాల విభజన జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎన్నో అంశాలను తెలంగాణ రాజకీయాలపై ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. ఒకవేళ జమిలీ ఎన్నికల సైరన్ వినిపిస్తే తెలంగాణలో గడువు కంటే ఏడాది ముందుగా కూడా అసెంబ్లీ ఎన్నికలు రావచ్చు. ఇవన్నీ ఇఫ్స్ బట్స్ ఆధారంగా జరుగుతాయి. అంతిమంగా తెలంగాణలో ఎవరు ఎవరిని ఢీకొడతారు, ఎవరు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు, ఎవరు నెంబర్ టూ స్థానంలో ఉంటారు, ఎవరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు, ఎవరు అవకాశాన్ని గోల్గా చేసుకోగలుగుతారన్నది మనం పొలిటికల్ స్క్రీన్ మీద చూడాల్సిందే. తెలంగాణ పొలిటికల్ స్క్రీన్ ఎవరిని పీఠం మీద కూర్చోబెడుతుంది, ఎవరికి అందని ద్రాక్షలాగా మారుతుందన్నది నెక్స్ట్ రౌండ్ ఆఫ్ పాలిటిక్స్లో మనకు తేటతెల్లం చేస్తుంది. తెలంగాణ బీజేపీ చీఫ్ ఎన్నిక ఎంపిక వ్యవహారం చాన్నాళ్లుగా నడుస్తూ వచ్చింది. చాలామంది పేర్లు వినిపించాయి. తమకివ్వకపోయినా పర్లేదు, ఆయనకు మాత్రం ఇవ్వొద్దు. ఇది మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో వినిపించిన వెర్షన్. వాస్తవానికి తెలంగాణలో బీజేపీ చీఫ్ రేస్లో అగ్రనాయకులతో పాటు రామచంద్రరావు కూడా ఉన్నారని చాన్నాళ్లుగా ప్రచారం ఉంది. ఢిల్లీ నుంచి ముందుగానే రామచంద్రరావుకు బీజేపీ చీఫ్ కన్ఫర్మ్ అంటూ వార్తలు వచ్చినా ఇంకా కొందరు నేతలు తమకే ఛాన్స్ వస్తుందని గతంలో తమకు పార్టీ పెద్దలు హామీ ఇచ్చారన్న భావనతో ఉన్నారు. బీజేపీ చీఫ్ రేస్లో ఈటెల రాజేందర్తో పాటుగా Nizamabad M P Dharmapuri Arvind, parliamentary board సభ్యులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ సైతం ఉన్నారని మీడియాలో కథనాలు ప్రసారమయ్యాయి. అయితే ఎన్నికలకు మూడేళ్ల కాలం ఉండటం, స్లో అండ్ స్టడీ గేమ్ ఆడాలన్న ఆలోచనలో పార్టీ ఉందన్న భావన పార్టీ పెద్దల్లో ఉందని, ఆచితూచి వ్యవహరించాలన్న సెన్స్ తెలంగాణ సమాజంలోకి తీసుకెళ్లాలన్న భావన కూడా ఉన్నట్టు తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీ రామచంద్రరావు నియామకం ద్వారా ఒక సిగ్నల్ పంపించింది. హైదరాబాద్లో రాజకీయం తెలిసిన నాయకుడు ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేస్తే అది తమకు ఉపయోగపడుతుందని పార్టీ భావించి ఉండొచ్చు. గ్రేటర్ ఎన్నికల లెక్కలు వేసుకున్న తర్వాత రాజకీయాన్ని ఎలా నడిపించాలన్నది డిసైడ్ కావచ్చు. గత గ్రేటర్ ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా విజయాలు సాధించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది. నాడు బీజేపీ ఊపు చూసి మేయర్ పీఠం దక్కించుకుంటుందా అని అందరూ అనుకున్నారు. ఒకవేళ ఇప్పుడు బీజేపీ చీఫ్గా రామచంద్రరావు నేతృత్వంలో గ్రేటర్ పీఠం కొడితే ఇక బీజేపీ అడుగులు ఎలా ఉంటాయో వేరే చెప్పక్కర్లేదు.
తెలంగాణ రాజకీయం ఇప్పుడు బీసీల చుట్టూ తిరుగుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే ఎన్నికలు జరపాలన్న ఉద్దేశంలో ప్రభుత్వం ఉంది. కానీ అందుకు న్యాయపరమైన చిక్కులు ఎదురవుతున్నాయి. ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలని చూస్తూ బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. తెలంగాణ సర్కార్ బీసీలకు న్యాయం చేస్తామంటోంది. అయితే ఇది కొంచెం ఇబ్బందికరమైన అంశం. వీటన్నింటినీ బీజేపీ ఎలా అధిగమిస్తుంది, ఎలా డీల్ చేస్తుందన్నది చూడాలి. కాంగ్రెస్ పార్టీ ఓవైపు బీసీ నినాదంతో ఎన్నికలకు వెళ్తోంది. రేవంత్ రెడ్డి సీఎంగా వ్యవహరిస్తుంటే పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో చివరి రెడ్డి cmrevanth reddy అని, ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీని సీఎం చేస్తారంటూ ఆ పార్టీ నేతలు పదే పదే చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్ రోల్ ఏంటన్నది మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీని cmrevanth reddy ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారన్నది తేలాలి. ఇటీవల మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గీయులు బీజేపీ పట్ల సానుకూలంగా ఉన్న తెలంగాణలో బలమైన బీసీ వర్గీయులు ఎలా టర్న్ అవుతారన్నది అత్యంత కీలకమైన అంశం. బ్రాహ్మణ వర్గానికి చెందిన నాయకులకు బీజేపీ కీలక పదవులిస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోనూ ఆ పార్టీ ఒక ప్రయోగం చేసిందనుకోవాలి. బీజేపీ మొదటి నుంచి అగ్రవర్ణాల పట్ల సానుకూలత ఉన్న పార్టీగా గుర్తించబడింది. గతంలో బీసీని తెలంగాణకు సీఎం చేస్తానంటూ నాడు ప్రధాని నరేంద్ర మోడీ అసెంబ్లీ ఎన్నికల వేళ విస్పష్టంగా చెప్పారు. ఇక బీఆర్ఎస్ పార్టీ స్థానిక పార్టీ, లోకల్ పార్టీ, తెలంగాణ ఇంటి పార్టీగా, తెలంగాణ కాజ్ కోసం పుట్టిన పార్టీగా బీసీలకు kcr ఎన్నో అవకాశాలిచ్చారు. బీసీలకు న్యాయమైన వాటా ఇవ్వాలని బీఆర్ఎస్ పదే పదే చెబుతోంది. బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికే బీసీ నినాదం అందుకున్నారు. ఇలాంటి తరుణంలో national to local Congress party B C నినాదం అందుకుంది. త్వరలో జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ కూటమి పార్టీలతో కలిసి బీసీ నినాదాన్ని అందుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ ఎలా అడుగులు వేస్తుందన్నది ఆసక్తికరమైన విషయం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీని కాదని ప్రజలు బీఆర్ఎస్ను అక్కున చేర్చుకుంటే తెలంగాణ రాజకీయం వంద శాతం మారిపోతుంది. తెలంగాణ రాజకీయ తెరపై డ్రాస్టిక్ చేంజెస్ ఖాయం. ఒకసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దెబ్బతిని బీజేపీ అందిపుచ్చుకోకుండా బీఆర్ఎస్ గెలిస్తే ఇక ఆ ఫ్లోను ఆపడం ఎవ్వరి తరం కాదు. ఒకసారి ఎన్నికల్లో గెలుపోటములు రాజకీయ పార్టీకి సామాన్యంగా ఉండవు. తెలంగాణ రాజకీయం వచ్చే రోజుల్లో ఎవరిని అందలమెక్కిస్తుందో, ఎవరిని పాతాళానికి పడేస్తుందో గ్రేటర్ యుద్ధం డిసైడ్ చేస్తుంది. అప్పుడే తెలంగాణ రాజకీయంపై ఒక క్లారిటీ రావచ్చు. రాజకీయాల్లో ఉన్నన్ని రోజులు తమకు అనుకూలంగా, తమకు నచ్చిన పనులు తమకు తోచిన రీతిలో చేసుకోవాలని ప్రతి రాజకీయ నాయకుడు భావిస్తాడు. తెలంగాణలో రాజకీయం దూకుడు ప్రదర్శించాలంటే ఇక్కడ వ్యవస్థలు సెట్ కావాలి, ఆర్థికంగా పుంజుకోవాలి, రియల్ ఎస్టేట్ బూమ్ రావాలి. అనుకున్న విధంగా గ్రౌండ్ సిద్ధమైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరోసారి రేసులో దూసుకుపోతుంది.
లేదంటే రాజకీయం ఎలాగైనా టర్న్ అవ్వచ్చు. మొత్తానికి తెలంగాణ రాజకీయాలు అడవిలో వేట కోసం ఎదురు చూస్తున్న యోధులకు కార్యక్షేత్రంగా నిలిచింది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు తమ తమ వ్యూహాలతో, సామాజిక సమీకరణలతో, ప్రజల మద్దతుతో ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాయి. బీజేపీ రామచంద్రరావుతో కొత్త ప్రయోగం చేస్తుంటే, కాంగ్రెస్ పార్టీ పాలనలో నిలబెట్టాల్సిన హామీల బుల్లెట్ల గాయాలు కాకుండా ఎలా చూసుకోవాల్సింది. అదే సమయంలో బీఆర్ఎస్ తామే తెలంగాణకు ఆల్టర్నేట్ అని నిరూపించుకోవాల్సిన పరిస్థితి. బీసీ రాజకీయాలు, గ్రేటర్ ఎన్నికలు, స్థానిక సంస్థల పోరు, ఇవన్నీ కలిసి తెలంగాణ పొలిటికల్ మ్యాప్ను మరింత రసవత్తరంగా మార్చే అవకాశం ఉంది. ఎవరి వ్యూహం ఫలిస్తుంది? ఎవరి యాత్ర గమ్యానికి చేరుతుంది? రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.